గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరి ముందుగా నమస్కారం. మనం నవవిధ భక్తుల్లో తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు సఖ్యాన్ని గురించి తెలుసుకుందాం. సఖ్యం అంటే స్నేహం. మనం ఎవరితో చేయాలి స్నేహం? ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. అందుకే మనం అంటూ ఉంటాం, నీ స్నేహితుడు ఎవరో నువ్వు చెప్పగలిగితే నువ్వెవరో నేను చెప్తానంటాడు. ఎందుకని? నీ స్నేహితులు దురలవాటు వాళ్ళంటే నీకు అలవాటు వచ్చినట్టే. ఒక మంచి వ్యక్తితో సహవాసం చేస్తే ఆ మంచి యొక్క ఆ ఫలితం నీకు అందుతుంది. మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం లోబడ కూడా, తుమ్మ చెక్కుని గంధపు చెక్కతో కనుక సాధేటట్టుగా ఉంటే ఆ తుమ్మ చెక్కే గంధపు చెక్క అయిపోతుంది. అలానే ఒక ఇనప ముక్కని సూదంట్రాయి అంటే అయస్కాంతంతో రుద్దేటట్టుగా ఉంటే అది కూడా అయస్కాంతం అయిపోతుంది. అలానే మనం కూడా ఎవరితో స్నేహం చేయాలి అనేది నిర్ణయించుకోవాలి, మన చేతుల్లో ఉంది. దుష్టుడు, ఆ దుష్టుడని మనం తెలిసినా కూడా అతనితో స్నేహం చేస్తే ఆ దుష్టభావాలని మనలో ఉంటాయి. అందువల్ల మనం చేయాల్సిన స్నేహం ఎవరితో అంటే పరమేశ్వరుడు. పరమేశ్వరుడు అంటే ఎవరు? ఎక్కడో ఉన్నాడు అనుకుంటున్నాం కదా, ఎక్కడో లేడు, ఇక్కడ ఉన్నవాడే పరమేశ్వర స్వరూపం అనుకుంటున్నాం. సద్భావన కలిగిన ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మనం స్నేహం చేయాలి. అప్పుడే మన యొక్క జీవితం సత్ఫలితాన్ని ఇస్తుంది. స్నేహితుని చూడటం ఒక్కసారి చూస్తే ఆత్మ అసలు ఎంతో ఆనందపడిపోతాం వాళ్ళని. మంచి స్నేహితుడు కానీ మనం దర్శనం, ఎప్పుడో అమెరికాలో ఉన్న అతను ఎప్పుడో స్నేహితుడైన వాళ్ళు వచ్చేటట్టుగా ఉంటే అసలు ఎంత ఆనందంగా మనం గడుపుతామో మనకే తెలుసు. అర్జునుడు కూడా అలానే కృష్ణుని స్నేహితుడిగా తీసుకున్నాడు. వాళ్ళ స్నేహధర్మం అంటే కృష్ణుడు కృష్ణుడిగా అనుకోలే, నా స్నేహితుడే అనుకున్నాడు తప్ప ఇంకోటి లేడు. ప్రియుడు ప్రియురాలు తప్పును క్షమిస్తాడు. ప్రేమికులు ఇద్దరున్నారు, ప్రియురాలు ఏదైనా తప్పు చేసినట్టుగా ఉంటే క్షమించేస్తాడు. ఎందుకని? ఆమె మీద ప్రేమ. అలానే పరమేశ్వరుడు కూడా మన యందు ప్రేమ. ఎందుకని? ఎప్పుడు ఆయన విషయమే చర్చించుకుంటున్నాం, ఆయన గురించే ధ్యానించుకుంటున్నాం, ఆయన గురించే పాడుకుంటున్నాం. మనం ఆయన పనే చేస్తున్నప్పుడు ఆయన మన మీద ద్వేషం ఎందుకుంటుంది? చూడండి, మనకి కృష్ణుని గురించి తెలుసుకుంటే గోపాలరాళ్ళు అంటే ఎవరు?
మన గోవులను కాచుకునేటువంటి గోపాలందరూ కూడా ఎంత స్నేహంగా ఉన్నారు. ఆ రోజు కృష్ణుడు అనుకున్నాడా? ఈ కృష్ణుడే ఈయన దేవుడు అని చెప్పి వాళ్ళు అనుకోవాలా, నా స్నేహితుడు అనుకున్నారు. ఏ జన్మ పుణ్యం వాళ్ళది. అలాంటి జన్మ మరలే వస్తుందో రాదో తెలియదు. అన్నాళ్ళు ఎన్ని సంవత్సరాల గోపాలతో కలిసి ఏ ఎంగిలి పెట్టినా కూడా తిన్నాడు. చూడండి, రోజు తీసుకొచ్చే సర్ది అన్నం అందరూ కూర్చొని పంచుకొని తినేవాడు. దానిలో పెట్టే పచ్చడి ఆవకాయ ఎట్లాంటిది ఉంటే అది కూడా నాకు కూడా పెట్టమని తీసుకునేవాడు. ఆ పుణ్యం ఎన్ని జన్మల పుణ్యం. మరి గోపికలు వాళ్ళు అంతే. మన భావన ఎప్పుడుంటో పరమేశ్వరుడు మనకు దొరుకుతాడు. దొరకకపోయేటట్టు మనకు అవకాశం లేదు, ఖచ్చితంగా దొరుకుతాడు. ఎందుకని? నీ భావన ఎప్పుడూ అక్కడే ఉండాలి. అందువల్ల ఏ జన్మలో చేసిన పుణ్యం వాళ్ళు. అలానే మనం కూడా ఇంత మంచి జన్మ వచ్చింది. ఈ జన్మలో మనం ఏం చేస్తున్నాం? మనం ఎవరితో సఖ్యం చేస్తున్నాం? ఎవరితో పెట్టుకోవాలి? అశాశ్వతమైన సంబంధాలతో మనం పెట్టుకుంటున్నాం. శాశ్వతమైన పరమేశ్వరుడితో మనం దూరం అవుతున్నాం. ఉన్నది కానీ కన్ను తెరిచి చూడట్లే. ఏం అడ్డమైంది? పొర ఒకటి అడ్డమైంది. ఆ పొర తీస్తే స్పష్టంగా కలుస్తుంది. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే అదేగా చేసేది. చుక్కడం వచ్చింది అంటున్నారు. చుక్కడం అంటే కన్ను తీయట్లా, ఆ పొరను తీసేస్తున్నాడు. ఎప్పుడైతే ఆ పొరను మనం కూడా తొలగించుకుంటామో స్పష్టతగా అర్థమవుతుంది, ఇది మాయా. ఈ మాయతో బాగా పరమేశ్వరుడే సృష్టించాడు. ఈ మాయగా మాయగా తెలిస్తే మనకు భయం ఉండదు. అందువల్ల ఆయనకి నువ్వు పెట్టేటువంటి పదార్థాల మీద కాదు, నువ్వు ఇచ్చే భక్తి. తినండి ఎందుకు చెప్పుకుంటున్నావు ఎన్నిసార్లు, ఎంగిలి పెట్టినా తీసుకున్నాడు. చూడండి, మరి శబరి విషయం మనందరూ తెలుసు. చూడండి, ఎన్ని సంవత్సరాలు జీవితాంతం కూడా ఆ రాముడి కోసమే వచ్చింది. ఆ రాముడి కోసం ఎదురు చూస్తున్నారు. రాముడు వచ్చిన తర్వాత ఎంగిలి పళ్ళు పెట్టిందని చెప్పి మనం తెలుసుకుంటున్నాం. చదువుకున్నామన్నీ శాస్త్రాలన్నీ చెప్తూ ఉన్నాయి. మరి ఎంగిలేం చూశాడు ఆయన? మరి విదురుడు చూడండి, రాయభారానికి వచ్చినప్పుడు కృష్ణ పరమాత్మ అక్కడ ఉండకుండా విదురుడి దగ్గరికి వచ్చాడు. ఎంతో సంతోషపడ్డాడు, లోపలికి ఆహ్వానించాడు, ఆనందపడిపోయాడు. ఎక్కడో రాజ్యసభలో ఉండాల్సిన ఆయన మా చిన్న కుటీరానికి వచ్చాడని సంతోషపడ్డాడు. అలా కూర్చోబెట్టి అలా బయటికి వెళ్ళి ఏదైనా సరే ఆయనకి నైవేద్యం పెట్టాలి, ఏదైనా సరే ఆహారం ఇవ్వాలని తపనతో అటు చూస్తే ఒక అరటి గెల కనపడింది.
పండింది. ఆ గల తెచ్చాడు, అక్కడ పెట్టాడు. ఆ తన్మయత్వంలో ఒలుస్తున్నాడు, పెడుతున్నాడు, ఒలుస్తున్నాడు, పెడుతున్నాడు. పరమేశ్వరుడు రూపమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ తింటూనే ఉన్నాడు. తీరా చూస్తే అక్కడ మిగిలిన మొత్తం కూడా ఏంటి, లోపల పళ్ళు తొక్కలన్నీ పెట్టాడు, పళ్ళని పక్కన పడేశాడు. మరి తొక్కని చెప్పని అనుకోలేదే పరమేశ్వరుడు. ఏ భావనైనా తొక్కైనా ఆయనే, లోపల జుగుజ్జు అయినా ఆయనే, అంతా ఈ స్వరూపం అంతా కూడా ఆ పరమేశ్వర స్వరూపం తప్ప ఇంకోటి కానే కాదు. నీ భావనే కావాలి, నీ భావన మంచి ముఖ్యం, అంతే తప్ప ఇంకోటి కానే కాదు. నీ సాధన సాగాలి, ఎప్పుడు కూడా పరమేశ్వరునితో సంబంధం సాధన సాగాలి. ఆ సాధన ఒక్కొక్క క్షణం గడిచిపోతుందంటే మన ఆయుష్ తగ్గిపోతుంది. ఈ క్షణం నేను ఏం చేశాను, ఆ పరమేశ్వరుడు సాధన చేసుకోవాలి. సాధన సాగని స్వామి వేదనలన్నీ ఆగిపోని, సాధన సాగని స్వామి వేదనలన్నీ ఆగిపోని, గాలి మేడలు కట్టు గాలి మనసు, గాలి పోగానే జాలి బ్రతుకు, గాలి మేడలు కట్టు గాలి మనసు, గాలి పోగానే జాలి బ్రతుకు, నిలకడలేని నీటి బుడగిది, నిలకడలేని నీటి బుడగిది, కడకు నిలువున కాలిపోతది. సాధన సాగని స్వామి వేదనలన్నీ ఆగిపోని, అడుగంటుచుండే ఆయువు తైలము, కొడిగట్టుచుండే జీవన దీపము, అడుగంటుచుండే ఆయువు తైలము, కొడిగట్టుచుండే జీవన దీపము, సమయము కాదిది ఏమరుపాటుకు, సమయము కాదిది ఏమరుపాటుకు, కాలము కాదిది ఏ పొరపాటుకు, సాధన సాగని స్వామి వేదనలన్నీ ఆగిపోని ఆయుష్ తరిగిపోతుంది. చూడండి, ఒక్కొక్క క్షణం ఒక్కొక్క క్షణం ఒక్కొక్క క్షణం జారిపోతుంది. పోయిన క్షణం తిరిగి రాదు. ఈ క్షణం నేనేం చేశాను, ఈ క్షణం పరమేశ్వరుడు నాకు ఇచ్చినట్టు ఆయుష్ కదా. కొడిగట్టుచుండే దీవన దీపం చూడండి, అంత ఆయిల్ వేస్తే ఆ ప్రమిదలో ఆ కొడిగట్టిపోతుంది. మంటలమయము ఈ యొక్క శరీరం ఒక రోజు వెళ్ళి ఎక్కడ పడాలి? శ్మశానంలో 10 కట్టెల్లో కట్టిగా కాలి పిడికిడి బూడిదైపోవాలి. ఇదంతా మనం చూస్తూనే ఉన్నాం, కానీ ఇది నాకు కాదనుకుంటున్నాం. మన సంబంధం ఎవరితో పెట్టుకోవాలి, మనం స్నేహం ఎవరితో పెట్టుకోవాలి అనే భావన ఎప్పుడైతే హృదయంలో ఆవిర్భవిస్తుందో అప్పుడు మన మార్గం అంతా మారుతుంది. ఇంతకుముందు ఉన్న మార్గాన్ని కాకుండా కొత్త మార్గాన్ని ఎన్నుకుంటాం. ఇంత లెక్క మనం ఎందుకు చెప్పుకుంటున్నాం? రోజు 10 నిమిషాలు మీ సమయాన్ని ఎందుకు తీసుకుంటున్నాను నేను? ఒక అరగంట చెప్పగలను, కానీ దానివల్ల మీ సమయం ఇవ్వలేరు. ఇప్పుడు ఎంతమంది ఫేస్బుక్లో ఎంతోమంది రోజు ఇస్తున్నారు, ఎవరెవరో కొత్త కొత్త వాళ్ళంతా కూడా చాలా ఆనందంగా ఉంది. అందువల్ల ఈ మార్గంలో చరిస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.